వ్యాఖ్యలు చేశారని ఆరోపిస్తూ బిఆర్ఎస్ నాయకులు వికారాబాద్ సిఐ భీమ్ కుమార్ కు ఫిర్యాదు చేశారు బండి సంజయ్ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ లక్ష్యంగా చేసుకుని అవాస్తవ వ్యాఖ్యలు చేశారని కర్ణాటకలో దొంగనోట్ల ముద్రణకు సంబంధించి తప్పుడు ఆరోపణలు చేశారని వారు పేర్కొన్నారు ఈ వ్యాఖ్యలను తక్షణమే వెనక్కి తీసుకోవాలి అని బేషరత్ క్షమాపణ చెప్పాలి అని డిమాండ్ చేశారు అధ్యక్షుడు గోపాల్ వర్కింగ్ ప్రెసిడెంట్ సుభన్ రెడ్డి ప్రధాన కార్యదర్శి మల్లికార్జున గౌడ్ మండల అధ్యక్షుడు మహిపాల్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు టౌను మండలం ఆధ్వర్య లోపల వికారాబాద్ సిఐ గారికి భరత్ కుమార్ సార్ గారికి మెమరణం వేయడం జరిగింది భీమ్ కుమార్ సార్కి విషయం ఏంటంటే కేంద్ర మాజీ సహాయ హోంమంత్రి బండి సంజయ్ గారు బండి సంజయ్ గారు నిన్న కరీంనగర్లో ఒక మీటింగ్లో మాట్లాడుతూ రెండు రోజుల క్రితం కేసీఆర్ గారు గత ఎన్నిక లోపల గెలవడం కోసము బీదర్ లోపల ఆయనకు ఒక ప్రింటింగ్ ప్లేస్ ఉంది దొంగ నోట్లు ముద్రించి పంచి చేసిందని చెప్పేసి మాట్లాడడం జరిగింది అది అయిపోయి కూడా సమాచారం వరైపోతూ ఉంది ఒక కేంద్ర సహాయ మంత్రి హోదాలో ఉండి గౌరవ కేసీఆర్ గారు మాజీ ముఖ్యమంత్రి తెలంగాణ జాతిపీత అయినటువంటి కేసీఆర్ మీద పార్టీ మీద ఆ పార్టీకి ఓటేసినటువంటి లక్షలాది మంది జనాల మీద ఒక నింద వేసి రాజ్యాంగ బద్దంగా కాకుండా వివిధ రాజకీయ పార్టీల మధ్య ప్రజల మధ్య వైషమ్యాలు సృష్టించి లేనిది కూడా ఉన్నట్లు ఆయన ఒక ఎంపీ స్థాయిలో ఉండి మాట్లాడడం సరైనది కాదు కాబట్టి బండి సంజయ్ గారు మీరు జాతీయ స్థాయిలో ఉన్నటువంటి అధికార పార్టీ కాబట్టి ఒకవేళ ఉంటే మీరు ఆ రోజు ఏం చేశారు ఇప్పుడు కూడా ఏం చేస్తారు ఉన్నారు దాన్ని సీజ్ చేసి కేసీఆర్ అరెస్ట్ చేయొచ్చు కదా కానీ అలాంటివి ఏం లేకుండా నిరాదమైనటువంటి ఆరోపణ చేసి బీఆర్ఎస్ పార్టీని బద్నామేటటువంటి మీరు తెలంగాణ లోపల కాంగ్రెస్ పార్టీకి ఏజెంట్గా తయారయ్యి మీరు కాంగ్రెస్ పార్టీతో కుమ్మక్కయ్యి ఇక్కడ ఆరు హామీల మీద కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి దాని మీద ఏం మాట్లాడకుండా కేవలం రేవంత్ రెడ్డి మీ యొక్క ఆర్ఎస్ఎస్ శిశువుడు బంధువుడు మీకు సోదరుడు కాబట్టి ఈరోజు మీరు గతంలో కేసీఆర్ మీద మీరు కేసీఆర్ అధికారం ఉన్నప్పుడు అనేక విధమైన పోరాటాలు ఆందోళనలు మీ ఆశ భాష అనేకమైన కార్యక్రమాలు చేసి ఈరోజు తీరా తెలంగాణలో కాంగ్రెస్కి అధికారానికి వచ్చిన మీరు సైలెంట్ అయిపోయి ఈరోజు కాంగ్రెస్ పార్టీకి బీజేపీ పార్టీ సైలెంట్ అయిపోయి ఈరోజు తెలంగాణ ప్రజలను కాంగ్రెస్ అటు బీజేపీ రెండు కూడా నిధులు తీసుకురాకుండా అన్ని విధాలుగా అవమానపరుస్తుంటే కొట్లాడుతున్నాయి బీఆర్ఎస్ పార్టీ అలాంటి బీఆర్ఎస్ పార్టీ మీద కేసీఆర్ మీరు చేసినటువంటి వాక్యాలు వెనుక తీసుకోవాలి ఎంపడి ఆయన మీద ఎఫ్ఐఆర్ బుక్ చేయాలని చెప్పేసి మేము బీఆర్ఎస్ పార్టీకి డిమాండ్ చేస్తా ఉన్నాం ఇవాళ వికారాబాద్ పోలీస్ స్టేషన్ లోపల వికారాబాద్ పోలీస్ స్టేషన్ ఎస్హెచ్ఓ గారికి బండి సంజయ్ గారి మీద బీఆర్ఎస్ పార్టీ తరపుకెళ్ళి ఫిర్యాదు ఇవ్వడం జరిగింది దేని కొరకు అంటే బండి సంజయ్ గారు కేంద్ర సహాయ హోంశాఖ మాతృలుగా ఉండి బాధ్యత రహితంగా మాట్లాడడం చాలా అవమానకరం ఈ భారత జాతికి కూడా అవమానకరం అని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను చెప్తా ఉన్నా ఎటువంటి ఆధారాలు లేకుండా ఏదైతే కేసీఆర్ గారి మీద చేసిన ఆరోపణ ఉన్నదో ప్రింటింగ్ డబ్బుల కొరకు ప్రింటింగ్ ప్రెస్ నడిపించి ఆ దాని ద్వారా ప్రింటింగ్ చేసి అది ఎన్నికల లోపల ప్రజలకు వంచిరని చెప్పి ఏదైతే వ్యాఖ్య చేసిరో అది బీఆర్ఎస్ పార్టీ తరపుకెళ్ళి అదేవిధంగా ఈ వికారాబాద్ నియోజకవర్గ ప్రజానికం తరపుకెళ్ళి మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం నేను ఒక్క మాట అడుగుతా ఉన్న బండి సంజయ్ గారికి అదేవిధంగా లోకల్ ఉన్న బీజేపీ పార్టీ అందరూ కూడా మీరు బేసరత్వ క్షమాపణ చెప్పాలి ఎందుకొరకు అంటే ఈరోజు అంతటి బాధ్యత కలిగిన పదవుల ఉపల ఉండి మరి ఈ ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం మీ లోపలనే మీ దగ్గరనే ఉన్నది అన్ని ఇన్వెస్టిగేషన్ సంస్థలన్నీ మీ చేతుల్లోనే ఉన్నాయి మరొకవేళ నిజంగా అటువంటి ప్రింటింగ్ ప్రిసే కనుక ఉంటే మీరు మీరు నిరూపించాలి బేసరతుగా ఆధారాలు చూపించాలని చెప్పి నేను డిమాండ్ చేస్తూ ఉన్నా కాబట్టి మీరు అంత పెద్ద పదవిలో ఉండి ఇవల్లా ఎటువంటి ఇటువంటి వ్యాఖ్యలు చేస్తే ఈ సమాజం అంతా కూడా తప్పుదారిలో పోతున్న పరిస్థితి ఉన్నది ఇది భారత జాతికి మచ్చ తెచ్చే పరిస్థితి ఉన్నది ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి పైన ఒక రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి పై ముఖ్యమంత్రి పైన ఈ తెలంగాణ రాష్ట్రం తెచ్చిన వ్యక్తి పైన ఇటువంటి అనుచిత వ్యాఖ్యలు చేసినందుకు మీకు ఖబర్దార్ కాబట్టి వెంటనే నువ్వు క్షమాపణ చెప్పాలని కూడా నేను ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నా ఇంకొక విషయం నిన్న మాట్లాడుతూ ఉన్నాడు బండి సంజయ్ ఈ రాష్ట్రం లోపల టీఆర్ఎస్ కాంగ్రెస్ పార్టీ ఒకటి ఒకవేళ నువ్వు అది నేనేమంటున్నా అంటే నువ్వు కేంద్ర మంత్రిగా ఉండి ఏం చేస్తా ఉన్నావు ఈ అలా భారత భారత పార్లమెంటు లోపల బడ్జెట్ అయింది తెలంగాణ ప్రస్తావన లేకుండా నువ్వు కేంద్ర మంత్రిగా అయినప్పటి నుంచి రెండు సార్లు ఈ అలా బడ్జెట్ అయింది భారత పార్లమెంట్ లోపల ఒక్కసారైనా సరే కేంద్ర ప్రభుత్వంలో తెలంగాణ రాష్ట్రం ఆ బడ్జెట్ లోపల తెలంగాణ పేరు ఎత్తిర్రా మరి ఇది నీకు సిగ్గుచాడు కాదా దాని మీద మాట్లాడు కానీ ఈ సిగ్గులేని మాటలు ఎందుకు మాట్లాడతావు కూడా నేను బండి సంజయ్ గారిని నేను ప్రశ్నిస్తా ఉన్నా కాబట్టి లోకల్ ఉన్న బీజేపీ నాయకులు మీరు వెంటనే మీ నాయకుని దగ్గరకు పోయి ఇంతటి అవమానాల్ని మాకు తెస్తున్నావు నువ్వు వెంటనే ఈ రాజీనామా చేయి ఈ పదవికి ఈ భారత జాతికి ఈ తెలంగాణ జాతికి నువ్వు సిగ్గుచాడు అని చెప్పి కూడా బీజేపీ నాయకులు కోరాలని చెప్పి కూడా నేను డిమాండ్ చేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను ఈరోజు వికారాబాద్ పిఎస్ లోపల బండి సంజయ్ కేంద్ర సహాయ మంత్రి గారి మీద ఒక కాన్ఫ్లెట్ ఇవ్వడం జరిగింది ఎందుకంటే వారు మొన్న కరీంనగర్లో ఒక ప్రెస్లో మాట్లాడుతూ అప్పుడు ఎవరైతే మాజీ ముఖ్యమంత్రి వర్యులు తెలంగాణ జాతి పీత అయినటువంటి తెలంగాణ కోసం ప్రాణ త్యాగానికి సిద్ధమై తెలంగాణ తెచ్చినటువంటి వ్యక్తి మీద చాలా అనుచిత వ్యాఖ్యలు వారు చేయడం అనేటువంటిది జరిగింది మన అప్పటి ముఖ్యమంత్రి వర్యులైనటువంటి కేసీఆర్ గారికి బిదర్ లోపల ఒక డబ్బులు ప్రింటింగ్ చేసే మిషన్ ఉందని ఆ అప్పట్ల ఎలక్షన్లు కానీ ఉద్యమంలో కానీ డబ్బులు ప్రింట్ చేసి పంచిండని ఒక తీవ్ర ఆరోపణ చేయడం అనేటువంటి జరిగింది నిజంగానే ఆ బిదర్ లోపల అటువంటి మిషన్ ఉంటే ఆ రోజుల్లో కేంద్ర ప్రభుత్వంలో అధికారంలో కూడా రెండు వేల పద్నాలుగు నుంచి మీరే ఉన్నారు ఇది మూడో టర్ము అట్లాగే కర్ణాటక రాష్ట్రం అది కర్ణాటక రాష్ట్రంలో కూడా అధికారంలో మీరే ఉన్నారు బీ బీజేపీ ప్రభుత్వం ఉంది మరి అప్పుడు మరి బీదర్లో ఉన్నటువంటి ఆ ప్రింటింగ్ మిషన్ మీద మీరు ఎందుకు దాన్ని పట్టుకోలేకపోయినరు ఎందుకు నిరూపించలేకపోయినరు అని నేను సూటిగా ఈరోజు ప్రశ్నిస్తున్నా మరి ఆ రోజు రాష్ట్రంలో మీరే కేంద్రంలో మీరే ఉన్నటువంటి మీరు సిద్దిపేట ఎస్పీ గారు ఎవరో అక్కడికి వెళ్తే ఒక నాయకుడు ఆ ప్రింటింగ్ ప్రెస్ రైడ్ చేయనికే వెళ్ళనీయలేదని చెప్తున్నారు మరి సిద్దిపేట అంటేనేమో తెలంగాణ బిదర్ అంటేనేమో కర్ణాటక కర్ణాటక రాష్ట్రంలో ఎస్పీ లేరా కర్ణాటక రాష్ట్రంలో పోలీస్ డిపార్ట్మెంట్ లేదా ఆ రోజు మీరు కర్ణాటక రాష్ట్రంలో ఉన్న ఎస్పీని కానీ అక్కడ ఉన్న డిపార్ట్మెంట్ని కానీ లేకపోతే మీ దగ్గర ఉన్న ఈడీని కానీ ఇంకా కేంద్ర దర్యాప్తు బృందాలు ఏవైతే ఉన్నాయో వాటితోని మీరు ఆ రోజు కేసీఆర్ ఏదైతే డబ్బులు ప్రింట్ చేస్తున్నాడని మీరు చేస్తున్నారో దాన్ని పట్టించవచ్చు కదా అట్లా పట్టించకుండా ఈరోజు ఒక మన రాష్ట్రానికి తెలంగాణ రాష్ట్రం అంటేనే కేసీఆర్ తెలంగాణ సాధించిందే కేసీఆర్ తెలంగాణ ప్రజల కోసం ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు చేసింది కేసీఆర్ అలాంటి ఒక మంచి వ్యక్తిని తెలంగాణ ప్రజల ఆరాధ్య దైవంగా భావిస్తున్నటువంటి కేసీఆర్ గారి మీద నువ్వు ఇంత తీవ్రమైన నిరా నిరాధారమైన ఆరోపణలు చేసినావు కదా నీకు దమ్ము ధైర్యం ఉంటే ఇప్పుడు కూడా నువ్వు కేంద్ర సహాయ మంత్రిగా ఉన్నావు కదా మరి ఎందుకు ఆ విషయాలను బయటికి తీయాలి నిజంగానే కేసీఆర్ గారు కుటుంబం ఆ తప్పు చేసినట్లయితే వాళ్ళ మీద కేసులు చేయాలి అంతేగాని నేను ప్రెస్ లో మాట్లాడుతానా నోటుకు వచ్చింది ఏదో మాట్లాడి కేసీఆర్ ని ఇష్టం వచ్చినట్లు తిడతా అంటే అది సరిపోదు ఖబర్దార్ అని చెప్తున్నా ఈ సందర్భంగా అలాగే వాళ్ళ కుటుంబం మీద కూడా మీరు విమర్శలు చేస్తున్నారు మొత్తం ఫ్యామిలీ ఫ్యామిలీ రాజకీయంగా సంపాదించింది కోట్లు గడించారని ఆ రోజు తెలంగాణ ఉద్యమంలో కూడా మొత్తం కేసీఆర్ ఒక్కడు ఉద్యమం చేస్తున్నాడు అని కేటీఆర్ గాని కవిత గాని ఇంట్లో వండుకోలే ఎవరు అంతకాళ్ళు తెలంగాణ కోసం తెలంగాణ ప్రజల కోసం ఉద్యమం చేసినటువంటి వ్యక్తులు వాళ్ళు మా నాన్న చేస్తే మేము అనుభవించాలని వాళ్ళు ఇట్లా కూర్చొని మరి ఈ రోజు ఆ రోజు అయినా సరే వాళ్ళు తెలంగాణ కోసం తెలంగాణ ప్రజల ప్రజల అభివృద్ధి కోసమే పాటు పడుతున్నటువంటి పార్టీ బిఆర్ఎస్ పార్టీ కేటీఆర్ కేసీఆర్ గారి కుటుంబ సభ్యుల పార్టీ అంతేగాని వాళ్ళు సొంత లాభం కోసం సొంతంగా సంపాదించుకోవచ్చని కోసం ఏ పని చేయలేదు కాబట్టి బండి సంజయ్ గారు గుర్తు పెట్టుకోవాల్సింది ఒకటే ఏదైనా ఆరోపణ చేస్తే దాన్ని మీరు ఎందుకంటే అధికారంలో ఉన్నారు మీరు కేంద్ర సహాయమంత్రిగా ఉన్నారు కాబట్టి మీరు నిరూపణ చేసి దాన్ని రుజువు చేయాలి లేదంటే బేషరత్తుగా కేసీఆర్ గారికి మీరు క్షమాపణ చెప్పాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ముగిస్తున్నాను